చక్కటి మెసేజెస్ ఇచ్చే, సమాజంలో ఉండే లోటుపాట్లను చక్కగా తెలిపే శంకర్ గారి సినిమా గురించి నేను ఇలా నెగిటివ్గా చెప్తానని నేను నిజంగా ఎప్పుడు అనుకోలేదన్నమాట. బట్ కానీ జెన్యున్గా నేను చెప్తా ఉంటాను కాబట్టి మీతో నేను జెన్యున్గా చెప్తున్నాను. మూవీ అయితే నన్ను నిజంగా డిసప్పాయింట్ చేసింది. రైటింగ్ కావచ్చు, ప్రెజెంటేషన్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, మూవీ మొత్తం ఎగ్జిక్యూషన్ కావచ్చు, నిజంగా చాలా వరకు బోర్ కొట్టిందనమాట. సీరియస్లీ కొంచెం టైర్డ్ అయినాను. సెకండ్ హాఫ్లో ఒక 2 సీన్స్ బాగానే ఉంటాయి మనకు, కొంచెం సిద్ధార్థ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ సీన్లో ఒక 2 ఉంటాయి. క్లైమాక్స్ మూవీ తర్వాత Bharateeyudu 3 ట్రైలర్ కట్ ఉంటుంది అనమాట. అంటే ఈ 3 సీన్లు, ఈ 2 ఎమోషనల్ సీన్స్, ఒక Bharateeyudu 3 trailer cut scene, ఈ 3 తప్ప సినిమాలో పెద్దగా ఏం లేదు. అండ్ ముఖ్యంగా గెటప్స్ బ్రో, అసలు చూసేటప్పుడు నాకు ఆ గెటప్స్, అరే ఏంట్రా ఇది, శంకర్ గారి సినిమా కదా, అసలు ఏంటి గెటప్ ఏంది? అప్పుడెప్పుడో 1996లో వచ్చిండే Bharateeyudu movie, 28 years back వచ్చిండే మూవీలో అంత బాగా ప్రాస్థెటిక్స్ యూస్ చేస్తారు కదా గెటప్. ఈ మూవీలో ఆ ఇంట్రడక్షన్ హెయిర్తో వచ్చిండే గెటప్స్ కావచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ కొంచెం డిసప్పాయింట్ చేసింది అనమాట. And not only getup, line అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే కరప్షన్ చేసే వాళ్ళు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయినా, అమ్మా నాన్న అయినా, చెల్లెలైనా, అక్క అయినా, అన్న అయినా, తమ్ముడైనా, ఎవరైనా సరే, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మీరు పట్టించండి. ఎందుకంటే వాళ్ళు అక్రమంగా సంపాదించే డబ్బుతో మనం తింటే అరగదు, వాళ్ళు అక్రమంగా సంపాదించే డబ్బుతో మనకు దర్జాలు వద్దు, పట్టించండి అని చెప్పే లైన్ బాగానే ఉంది. కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానము నిజంగా పూర్ అని నాకు అనిపించింది. నాకైతే కొంచెం కష్టంగా ఉంది థియేటర్లో కూర్చోవడము. మూవీలో ఏదైనా మంచి ప్లస్ పాయింట్స్ ఉన్నాయంటే చెప్పాను కదా, 3 సీన్లు కాకుండా kamal hasan గారి యాక్టింగ్, ఆయన లోకనాయకుడు, ఆయన గురించి తప్పులు పట్టాల్సిన అవసరమే లేదు. కానీ ఆయన యాక్టింగ్ని కూడా ఆ గెటప్స్ వల్ల మనకు కొంచెం అది కామిక్గా చేసింది అనమాట. సో kamal hasan గారి యాక్టింగ్, ప్రొడక్షన్ వాల్యూస్, సినిమాటోగ్రఫీ బాగుంది. రిమైనింగ్ అంతా కూడా థియేటర్లో కూర్చోవడం కొంచెం కష్టమైన అనిపించింది.
అంటే చాలా మంది అంటున్నారు ఇక Game Changer పరిస్థితి ఏంటి, భారతీయుడు ఇలా ఉంటే అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు నేను కూడా మూవీ తర్వాత గ్యాప్ ఉంది కాబట్టి ఫేస్బుక్, సోషల్ మీడియా అంతా చూసేటప్పుడు కూడా కొంతమంది Game Changer ఎలా ఉండబోతోంది, శంకర్ గారు అవుట్ ఆఫ్ ఫామ్ లోకి వచ్చేస్తారు కదా, అది ఇది అని అంటా ఉన్నారు. మనం చెప్పలేం బ్రో, ఎందుకంటే గేమ్ చేంజర్లో దిల్ రాజు గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందన్నమాట. And at the same time ఏంటంటే మేబీ Game Changer మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి Bharateeyudu 2 ఏమైనా పక్కన పెట్టినారా, లేదా ఇది 5 years నుంచి ప్రాజెక్ట్ కదండి బ్రో Bharateeyudu 2 వచ్చేసి. సో దీనికి గేమ్ చేంజర్కి నాకు తెలిసి దీని రిజల్ట్ దానికి ఇంపాక్ట్ ఇవ్వద్దని నేను అనుకుంటాను అనమాట. సో అది మూవీ మనకు రిలీజ్ అయితేనే మనకు తెలుస్తుంది.
ఓకే, అంటే శంకర్ గారు కూడా లాస్ట్ మూవీస్ కూడా ఫ్లాపే, అంత పెద్దగా లేవు. బట్
అంటే రోబో తర్వాత నుంచి ఆయన ప్రాపర్గా రోబో 2 కావచ్చు, కలెక్షన్స్ వచ్చినా కూడా ఇంకా క్రిటికల్ అక్లైమ్ అయితే రాలేదు. రోబో 1 ఉండేదంట సగం కూడా లేదు రోబో 2 అని చెప్తా ఉన్నారు. అంటే శంకర్ గారు ఏంటంటే ఒకటే ఈ గ్రాండియర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఈ మధ్య పెడతాను అనమాట. గ్రాండియర్ కావచ్చు, విఎఫ్ఎక్స్ కావచ్చు, రిచ్గా ఉండాలని పెడతా ఉన్నారు. కొంచెం ఆయన జీన్స్ కావచ్చు, ఆ పాత మూవీస్ జెంటిల్ మ్యాన్, భారతీయుడు, జీన్స్ కావచ్చు, లేకపోతే శివాజీ రోబో కావచ్చు, బాయ్స్ కావచ్చు, దాంట్లో ఉండే కంటెంట్ కొంచెం మిస్ అవుతున్నారని నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా Bharateeyudu 2 is a bit disappointment for me అనమాట. ఒక 2-3 సీన్లు. బట్ కానీ శంకర్ గారి సినిమాలంటే ఏదో ఒక సోషల్ మెసేజ్ ఉంటుంది కాబట్టి కొన్ని పనికిమాల సినిమాలు అంటే ఈ గ్లామరు, ఈ ఎక్స్పోజింగ్ ఇట్లాంటి సినిమాలు చూసేదానికంటే ఇలాంటి సినిమాకి వచ్చి చూడడం కొంచెం బెటర్ అండి. టికెట్ రేట్స్ కూడా కొంచెం తగ్గించండి బ్రో. తమిళ సినిమాకి అక్కడేమో 190 ఉంది, ఇక్కడ 350, 370, 400 వరకు పోతా ఉంది. ఆ బుక్ my షోలో బుక్ చేసుకోవాలంటే ట్యాక్సెస్తో కలిపి 400 వరకు పోతా ఉందన్నమాట. అంటే వాళ్ళకంటే 2 రెట్ల కంటే ఎక్కువ. సో టికెట్ల విషయం కూడా కొంచెం చూస్తే బెటర్.